అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. Mithuna Rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఒక స్త్రీ వల్ల మూడు పెద్ద శుభవార్తలు అందుకుంటారు. మరియు శుభవార్తలు అందుకున్న వెంటనే మీరు ఆ యొక్క విషయాలను మీ యొక్క తల్లిదండ్రులతోటి, ఆ తర్వాత బంధుమిత్రులతోటి పంచుకోవడం జరుగుతుంది. మీరు పార్టీ కొరకు ప్రయత్నాలు కూడా చేస్తారు. మీ కలత్ర మొండి వైఖరి మీకు కాస్త ఈరోజు చికాకు కలిగిస్తుంది. జాగ్రత్త. దూర ప్రయాణాలు వాయిదా వేస్తే మంచిది. కొబ్బరి పండ్లు, పూలు, చల్లని పానీయ వ్యాపారస్తులకైతే లాభదాయకంగా ఉంటుంది. సంఘంలో మీ మాటకు మంచి గుర్తింపు, రాణింపు అయితే లభిస్తాయి. ఖర్చులు సామాన్యంగా ఉంటాయి. ఈరోజు మరి కొన్ని విషయాలలో ఒక స్థిరాస్తిని అమర్చుకోవడం జరుగుతుంది. నిరుద్యోగులు ఇంటర్వ్యూల సమాచారం అయితే అందుకుంటారు. దైవ సేవ కార్యక్రమాల కోసం ధనం అధికంగా వెచ్చిస్తారు. స్త్రీలకు సంపాదన పట్ల ఆసక్తి అనేది అధికమవుతుంది. విదేశీ ప్రయాణాలు అయితే అనుకూలిస్తాయి. ఖర్చులు సామాన్యంగానే ఉంటాయి. ఉద్యోగస్తులకు మన పనుల ఒత్తిడి కూడా ఉంటుంది. చికాకులు అధికమవుతాయి. మరి ఈరోజు ఆదాయ వ్యయాల్లో సౌమ్యత అనేది ఉంటుంది. వృత్తి వ్యాపారాలలో బాగుగా రాణిస్తారు. మొండి బాకీలు తీరుస్తారు. ప్రింటింగ్, స్టేషనరీ రంగంలో ఉన్న వారి ఖర్చు తప్పులో పడటం వల్ల మాట పడవలసి వస్తుంది. పన్నులు, బీమా బిల్లులు పరిష్కారం అవుతాయి. గృహంలో ఒక శుభకార్యానికి అనువైన పరిస్థితులు నెలకొంటాయి. ఈ రోజు చూసినట్లయితే ఆర్థిక పరిస్థితి మెరుగవుతుంది. స్త్రీలకు దూర ప్రయాణాల్లో నూతన పరిచయాలు ఏర్పడతాయి. బంధువుల నుంచి ఈ రోజు మీరు చూసినట్లయితే జాగ్రత్తగా ఉండాలి. మరి కోపం మరియు అహంకారాన్ని నియంత్రించుకొని ప్రవర్తించడం ద్వారా మాత్రమే మెరుగ్గా ఉంటుంది. ఉన్నటువంటి దోషాలు కూడా పరిహారం అయిపోతాయి. మీరు ఈరోజు చక్కగా పరిహారం కొరకు మీరు అన్నదానం చేయాల్సి ఉంటుంది. మరియు బ్రాహ్మణులకు మీరు పదకొండు మంది బ్రాహ్మణులకు పప్పు ఉప్పు దానం చేయాల్సి ఉంటుంది. ఇలా చేయటం ద్వారా మీకు శుభప్రదంగా ఉంటుంది. ఆ తర్వాత సుబ్రహ్మణ్య అష్టకం పఠించాలి. సుబ్రహ్మణ్యేశ్వరుని పూజించాలి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.